కేడర్ ఇదిగో ఇతను వెళ్తే ఇంత జనం ఎగబడుతున్నారు అన్నటువంటి పాయింటే అతని ఇది.
హ్మ్. అవును.
ఏవి వెంకటేశ్వరరావు గారు కోపం వ్యక్తం చేశారంటే అతని తరహరా పాలిటిక్స్ అది, jagan పాలిటిక్స్.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్.
జనం రోడ్డు ఎక్కితే జనం ఉంటారు, ఇంత జనం ఉన్నప్పుడు రాజకీయం, నాయకుడు నన్ను పెట్టుకున్నా నన్ను గుర్తుపెట్టుకున్నా అని చెప్పేసి పరిస్థితి.
అంతే. ఆ! హ్మ్.
ఇప్పుడు ఏమవుతున్నదంటే ఇలాంటి పరిస్థితుల వలన సంస్థ అంటే తెలుగుదేశానికి సంస్థాగత నిర్మాణం ఉంటుంది, కాంగ్రెస్కి ఇంతవరకు సంస్థాగత నిర్మాణం ఉంటుంది.
అవును. వాళ్ళకుండదు. హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా సంస్థాగత నిర్మాణం చేస్తుంది, కమ్యూనిస్టులు సంస్థాగత నిర్మాణం.
ఉండదు. హ్మ్.
సరే వాళ్ళు శక్తివంతులా కాదా పక్కన పెడితే బూత్ లెవెల్ దాకా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ బూత్ లెవెల్ దాకా పదిహేను మందా ఇరవై మందా, అది కూడా పార్టీకి నేరుగా వైసీపీకి, పార్టీ అనుబంధ సంఘాలకి విడివిడిగా యూత్దని ఇట్లాంటి ఇట్లాగేస్తే ఒక ఐదు సంఘాలు ఏమొస్తాయి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఐదు లెక్కేస్తే ఐదు ఇరవైలు వేస్తే వంద మంది. ఒక ఊళ్ళో వైసీపీ మీటింగ్ జరిగితే వంద మంది రావాలి, ఓ మండలంలో జరిగితే ఎన్ని ఊళ్ళు కలిపితే ఒక వెయ్యి మందో రెండు వేల మందో రా.
హ్మ్. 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 అవును. రావాలి.
ఇది ఒక స్ట్రాటజీ.
హ్మ్. హ్మ్.
ఆ స్ట్రాటజీ jagan ఇప్పుడు అమలు చేస్తున్నాడు.
హ్మ్.
ఇదంతా డెడ్ లైన్ ఇచ్చింది వాళ్ళకి డిసెంబర్.
హ్మ్. హుహు.
ఈలోపు ఈ కార్యక్రమాలు పెట్టడం వల్ల లేట్ అవుతూ వస్తుంది, స్టార్ట్ అయిపోయింది.
అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినట్టుంది ఒక రకంగా. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు అయినప్పుడే ఇన్‌చార్జ్‌లు, నియోజకవర్గాలు ఇదంతా.
ఆ చేస్తున్నారు. అయితే ఏంటంటే సీరియస్గా ఫాలోఅప్ చేస్తున్న వాళ్ళు ఉన్నట్టు కనిపించట్లే నాకు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో అయితే అనేక రివ్యూలు పెడతారు, హింసిస్తారు వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా సరే నీ సంగతి తేలుస్తా, నువ్వు సరిగ్గా పట్టించుకోవట్లేదని చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారు అని చెప్పి ఎన్నిసార్లు విన్నాం మనం, చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది జనసేనలోనూ ఉండదు, వైసీపీలోనూ ఉండదు.
కానీ ఒకటి సార్, ఇప్పుడు jagan జనంలోకెళ్ళాలంటే, అంటే మామూలుగా వీళ్ళు వినిపిస్తున్న లెక్క అది కరెక్ట్ కదా నాకు తెలీదు గానీ, ఒక యాభై రెండు నియోజకవర్గాల వరకు ఇన్‌చార్జ్‌లే కొరతుంది. అంటే నియోజకవర్గ ఇన్‌చార్జ్‌లే కొరతుంది. ఉంటే ఇంకా గ్రౌండ్ లెవెల్‌లో పరిస్థితి ఏంటి? దానికోసం కూడా ఆలోచిస్తున్నారా అడుగేయడానికి? అది ఫిల్ ఫు ఫుల్‌ఫిల్ చేయాలంటే ఇప్పుడు అవుతదా?
అసలు నేను చెప్తున్నాను కదా, డిసెంబర్కి సంస్థాగత నిర్మాణం పూర్తయితే అప్పటికి ఎవరెవరు ఇన్ఛార్జీలో తేలిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయ్యాక సంస్థాగత నిర్మాణం ముందు బూత్ స్థాయిల దాకా అయ్యాక.